మన ఎమ్మెల్యే ఎవరు?
మన ఎమ్మెల్యే.
మన ఎమ్మెల్యే ఎవరు?
మన చంద్రబాబు.
యా ఊరికి ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు?
కల్లపల్లి, గంగవరం మండలం, చిత్తూరు జిల్లా.
కలియుగంలో పుట్టిన కల్కి అవతారంలా ఉన్నాడు సార్.
మళ్ళా పలమనేరుకే?
పలమనేరుకి వాయనే.
ఎవరు, వాయనేనా?
వాయనే.
బా, ఏమి తేజస్సురా, ఆ గుండె బతకాలరా రే, బతకాలరా.
సీఎం ఎవరు?
సీఎం. సీఎం ఎవరో తెలదు.
ఇంచెప్పు చెప్తావు కదా, ఎవరు?
పేరు మర్చిపోతా.
ఎవరు, లోకేష్ అంటివే?
ఏమో మర్చిపో.
లోకేష్ అంటివి కదా.
లోకేష్ బాబు మన పార్టీలే.
ఆహా, కాదు, సీఎం అంటివే లోకేష్.
లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు మన పార్టీలు కదా. ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే. మోదీ?
బోని.
మోదీ, మోదీ.
పలమనేరు, మదనపల్లి, అనంతపురం, కదిరి ఇవి.
మోదీనా? బస్సులో పోతా ఉంటాడు కదా? ఆ? వేలూరు బస్సులోనా? ఆ, వేలూరు టు మదనపల్లి ఇది.
వేలూరు, మదనపల్లి అక్కడ పోతాడు.
బస్సులో దినం పోయి వస్తుంటాడా మోదీ?
ఓ అమ్మ పడవ. ఓ అమ్మ.
పిఎం ఎవరు? ప్రధానమంత్రి.
పిఎం ఎవరు తెలియదు.
ఎవరు తెలుదా? ఎట్లా, నువ్వు తెలుసుకోవాలి కదా.
అమరావతి మనూరు.
ఓయమ్మ, ఓ నాయనా.
ఇది అసలైన ట్విస్ట్.
మనూరా? అమరావతి.
మనూరు.
మంది కల్లపల్లి కదరా?
మన కల్లపల్లి. ఎమ్మెల్యే. అమరావతి అక్క.
అమరావతి అక్క. అమరావతి అక్క.
అమరావతి.
ఎవరు అమరావతి?
చంద్రబాబు కొడుకు భార్య.
చంద్రబాబు కొడుకు భార్యనా? ఏం పేరు చంద్రబాబు కొడుకు?
అమరావతి.
అమరావతినా? ఏయ్, చంద్రబాబు కొడుకు బాలకృష్ణ కూతురా?
లోకేష్ బాబు. లోకేష్ భార్య. అమరావతి అక్క.
అమరావతి అక్క. అందుకేనా రాష్ట్ర అమరావతి అని పేరు పెట్టినారా ఆడ?
ఏం నాశనమో.